నమస్తే అవధాని. భయం ఇంకా ఎక్కువ భయపెడుతూ ఉంటుంది, విజయం ఇంకా ఉత్సాహాన్ని ఇస్తుంది. చాలా సింపుల్ ఈక్వేషన్స్ ఈ రెండు. ఒక ముగ్గురు ప్రముఖులు how they crossed the bridges అనే దానికి సంబంధించి ఎవరో మిత్రుడితో చర్చ వచ్చినప్పుడు ఈ ప్రస్తావన వచ్చింది. ప్రస్తావన వస్తే అంటే భయం ఎట్లాగా, భయం the moment it controls you, దానికి మీ మీద మొత్తం ఆధిపత్యం రాగానే అది మిమ్మల్ని ఏం చేస్తుందంటే ఫస్ట్ it freezes you. అసలు మీకు ఆలోచనే రాదు, మొత్తం నవనాడులు అలా స్తబ్దుగా ఉండిపోతాయి. You don't think anything, you can't think beyond that. అంటే మీ ఆలోచనలో ఒక్కసారి భయం రాగానే ఈ ప్రమాదం జరగచ్చు, ఈ ఇబ్బంది ఉండొచ్చు, ఈ నష్టం రావచ్చు అనే ఆలోచన రాగానే ఇమ్మీడియట్గా ఏమవుతుందంటే తదనుగుణంగా మీ ఆలోచనలన్నీ మారిపోతాయి. అన్నీ కూడా అటే, ఏమో మనం ఈ పని చేస్తే ఏ నష్టం అవుతుందో, మనం ఈ రిస్క్ తీసుకుంటే ఏమవుతుందో. ఇప్పుడు మీరు ఉద్యోగం మారాలి, ఎక్కడికో ఇంటర్వ్యూకి వెళ్తారు, ఇంటర్వ్యూకి వెళ్తే వాడు ఇస్తాడో కూడా తెలియదు. కానీ ఆ టెన్షను ఆ ఇది ఉంది, దాన్ని ఏం చేస్తుంటే మనకు ఉద్యోగం రాదేమో, మనం ఇబ్బంది పడతామేమో, ఎట్లాగో ఉన్నదాంతో సర్దుకుంటే సరిపోయి కదా అన్నట్టు ఉంటుంది. కానీ ఒకసారి మీరు క్రాస్ చేస్తే then you will enjoy the new things. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక ముగ్గురి గురించి ఇందాక ఎవరో వీళ్ళతో మాట్లాడుతుంటే ఒక చర్చ, ఆ చర్చలో జేకే రౌలింగ్స్ ఆమె ఈ Harry Potter series of books రాసింది. ఆ పుస్తకం రాయడానికి ముందు సుమారు 7 సార్లు 8 సార్లు she was rejected, her script was rejected. కానీ తర్వాత ప్రపంచవ్యాప్తంగా Harry Potter books, Harry Potter series కోట్ల సంఖ్యలో అమ్ముడుపోయాయి. సుమారు 60 కోట్ల పుస్తకాలు అమ్ముడుపోయాయి. పుస్తకాలు అనండి, ఆ వీడియోస్ అనండి, what ever it is, cinemas, ఆమె నవల్స్ మీద బేస్డ్ అయిన సినిమాస్, ఇవన్నీ ఇమాజిన్ 60 కోట్లు. And what she was in the first she was rejected. అంతేకాదు, ఆమె ఈ నవలలు హ్యారీ పాటర్ సిరీస్ రాయడం మొదలెట్టే టైంకి she was divorced with a single son and she faced all the problems. అంటే ఆమె 6 సార్లు రిజెక్ట్ అయినా కూడా ఏడోసారికి, అంటే మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఇట్లా 7 సార్లు తిరిగి లేచింది. ప్రపంచం తన్ని చిన్న చేస్తుంది, తన్ని రిజెక్ట్ చేస్తుంది అనుకోలేదు. I have to show more అని ఫీల్ అయింది. And she succeeded. She succeeded like anything. అంటే అసలు unimaginable for any person who was rejected so many times. That is one story. Second story, సారా బ్లాక్లే, ఈమె చాలాసార్లు ఫెయిల్ అయింది. ఈమె జిరాక్స్ మిషన్స్ అమ్మేది. She is also from US. Xerox machines అమ్మేది. ఆమెని అంటే ఆమె ఎన్నిసార్లు జిరాక్స్ మిషన్స్ అమ్మడానికి ప్రయత్నించినా whenever she said she was rejected. అసలు no, no, everybody said no. అయితే ఆమె తండ్రి he used to celebrate her failures to encourage her. బాగుంది కదా, నువ్వు ఇవాళ ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యావు, ఏ ఏ సందర్భాల్లో ఫెయిల్ అయ్యావు షీ అని ఆమెని అడిగి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత he used to celebrate with some snack or tea or whatever it is. అంటే ఓకే, ఫెయిల్ అయ్యావు, ఫెయిల్ అయ్యావు కానీ you are not out కదా. Failing is something different from out. అంటే if you are out you have totally withdrawn from that. మీరు అక్కడి నుంచి పూర్తిగా బయటకు వచ్చేసారు, అసలు ఆ ప్రయత్నం చేసే ఆలోచన మానేసినట్టు కాదు. అతను ఆమె కూతుర్ని ఎస్ ఇవాళ దేంట్లో ఫెయిల్, ఇవాళ దేంట్లో ఫెయిల్ వచ్చేసి, and slowly it has increased his confidence. Okay right, failure is nothing wrong, let me try once. And by 2014 she became one of the best garment industry, this one in US. I think she was recognized by Times magazine. మూడోది మైఖేల్ జెఫర్ జోర్డాన్. ఇతను football and basketball player. And అతను చాలా సందర్భాల్లో ఫెయిల్ అయ్యాడు. అతను అంటాడు ఒక సందర్భంలో, నేను దాదాపు 300 సార్లు గోల్స్ మిస్ అయ్యాను. About 800 times I failed in hitting the ball. Yes, but now he is one of the best in the world in his game. అంటే ఫెయిల్ అవ్వడము, ఫెయిల్యూర్ చెప్పే పాఠాలు వినడము, దానికి పరిమితం అవుదామా, దాని నుంచి కొంచెం ముందుకు వచ్చి, అంటే అది ఎట్లాగంటే ఆ బ్యారియర్ని మీరు క్రాస్ చేయగలగడం. క్రాస్ చేస్తారా చేయరా అనేది మీ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది. క్రాస్ చేయనవచ్చు, క్రాస్ చేయకుండా వెనకాల ఉండిపోవచ్చు. ఇంతకుముందు ఒకసారి ఒక సందర్భంలో చెప్పాను నేను, కొంతమంది హిమాలయ పర్వతాలు ఎక్కడానికి వెళ్ళారట. కొంతవరకు ఎక్కిన తర్వాత వాళ్ళకి, అంటే హిమాలయ పర్వతాలు కాదు, ఒక పర్వతం ఎక్కడానికి, whatever it is, this has happened in US I think. పర్వతం సగం వరకు ఎక్కారు. ఎక్కిన తర్వాత వాళ్ళకి ఇంకా నీరసం వచ్చింది, ఓపిక అయిపోయింది. అంటే ఓపిక అయిపోవడం కన్నా కూడా ఆ ఉత్సాహం తగ్గింది. తగ్గిన తర్వాత వాళ్ళు అక్కడ ఆగిపోయారు. మిగిలిన వాళ్ళు వాళ్ళని వదిలేసి they have climbed the mountain, they take the photographs and everything. వాళ్ళు కిందకు వచ్చేసిన తర్వాత పూర్తిగా, అంటే వాళ్ళు వచ్చి మళ్ళీ వీళ్ళని ఇక్కడ ఆగిన వాళ్ళు జాయిన్ అయ్యారు, అందరూ కలిసి కిందకు వచ్చారు. కిందకు వచ్చిన వీళ్ళకి పైకి చూసుకుంటే పైన వాటిని ఎక్కి విజయంతో ఫోటోలు తీసుకున్న వాళ్ళు ఇవి కనపడుతున్నాయి, తాము దాంట్లో లేరు. తాము ఎంత గొప్ప అవకాశాన్ని మిస్ అయ్యాము అనేది వాళ్ళకి అర్థమైంది. జస్ట్ ఎ స్మాల్ గ్యాప్. అంటే మీకు ఎనర్జీ అయిపోతున్నప్పుడు దాన్ని బూస్ట్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళగలుగుతారా, లేదా నా ఓపిక పోయింది చాలే, this is what I can do, this is what I did అని చెప్పి అక్కడికి ఆగిపోతారు. ఇది డిసైడ్ చేసుకోవాల్సింది మీరే. భయము ప్రతి వాడికి ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీతో సహా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డో లేకపోతే కేసీఆర్, మీరు ఎవరి గురించి అని మాట్లాడండి, ప్రతి వాడికి భయం ఉంటుంది. భయం దగ్గర ఆగిపోతే మీరు అక్కడ ఉంటారు, భయం దాటితే మీరు వీళ్ళు అవుతారు, అంతే తేడా. ఇది ఎవరి విషయంలో అయినా సరే. ప్రతి వాళ్ళకి ఎవ్వరికి nothing is just like that. అలా వచ్చేసి వెళ్ళిపోయే వ్యవహారం ఎవరి విషయంలోనూ కాదు, ఎవరికి కాదు. The thing is, are you ready to cross whatever it comes, or are you compromising yourself where you are? నేను ఇక్కడ వరకు వచ్చేది చాలే అని ఆగిపోతారా, ఇంకాస్త ముందుకు వెళ్తారా? అది మీకు మీరే తెలుసుకోవాలి, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిందే. But there are several success stories. మనం ఇందాక చెప్పిన ఆ ముగ్గురు తీసేస్తే ఆ ముగ్గురు ఓకే. నేను వాళ్ళని ఎందుకు చెప్పానంటే they made world records, అందుకని వాళ్ళకి చెప్పాను. Even Narendra Modi made record. మూడవసారి దేశంలో పవర్లోకి వచ్చిన మనిషి నరేంద్ర మోడీ సెంటర్లో, and he is the second person after Nehru. అట్లాగే రేవంత్ రెడ్డి 10 ఏళ్ల పాటు, yes, he was in different parties. తెలుగుదేశంలో ఉన్నాడు, తెలుగుదేశం నుంచి కాంగ్రెస్కి వచ్చాడు, కాంగ్రెస్లో ఒకటి తెలుగుదేశానికి రాకముందు బీఆర్ఎస్లో ఉన్నాడు. He travelled and yes, wherever he faced a problem, he took it as a challenge and crossed it, nothing else. And the moment you decide to cross whatever that comes as your way, if you are ready, then the success is ready to embrace you. విజయం మిమ్మల్ని ముద్దాడడానికి రెడీగా ఉంది. Are you ready to accept it with a small risk that makes you fear forever? ఎప్పటికీ భయపడేలాగా చేస్తుంటుంది మిమ్మల్ని. అది మీరు దాటగలిగితే you will reach the shore of success.